హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఛానల్లో ఇంతకుముందు మన తోటలోని పండ్ల మొక్కలు అని చెప్పేసి ఒక వీడియో చేశానండి. అప్పుడు ఇంకా పండ్లు మనకి పండలేదండి. అయితే ఇప్పుడు మన చెట్టుకి పండుతున్నాయి కాయలు. అవి ఎలా ఉన్నాయో చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేశానండి. చూడండి, అంజీరా పళ్ళు పండుతున్నాయి. పండిన తర్వాత చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయండి అవి. అసలు అప్పుడప్పుడు అవి టేస్ట్ చేస్తే చాలా మంచి టేస్ట్ ఉన్నవి. ఇవి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచివండి ఇవి. ఇంకా మిగిలిన కాయలు కూడా అన్నీ పండిపోవటం స్టార్ట్ అవుతాయి. చూడండి, ఇంకో పండు కూడా పండటానికి రెడీగా ఉంది. మిగిలినవి కూడా ఇంకా ఇంకా పండుతాయి. మళ్ళీ కొత్త కొత్త పండ్లు వస్తున్నాయి. అటువైపు చూడండి, ఇంకో కొమ్మ ఉంది. ఈ కొమ్మకి మనం ఇంతకుముందు వీడియో చేసినప్పుడు ఆ ఫ్రూట్స్ ఇంకా రాలేదు. మన తోటలో మరి ఒక జామ చెట్టు ఉందండి. జామ చెట్టుకి కూడా కాయలు చిన్న చిన్నవి ఉన్నాయి ఇంతకుముందు. ఇప్పుడు చూడండి, జామకాయలు కూడా సైజు వస్తున్నాయి. త్వరలో మనం జామకాయలు కూడా కోసుకొని తిందాం. చూడండి, చెట్టుకు బాగా ఉన్నాయి. ఈ మొక్క అరటి మొక్క, మన కూరటికాయ అంటే కూర అరటి మొక్క అండి ఇది. చూడండి, ఆ చెట్టు పక్కన రెండు పిలకలు వచ్చేసినాయి. వాటిని కట్ చేయాలి. అలా ఎందుకు చేయాలంటే మనకి ప్రధానమైన మొక్క ఎదగటానికి ఆ చిన్న చిన్నగా వచ్చే పిలక మొక్కల్ని ఎప్పటికప్పుడు మనం తీసివేస్తూ ఉండాలండి. అప్పుడే మనకి ఆ మొక్క పెరుగుతుందండి. అలాగే ఇది చూడండి, సీతాఫలం మొక్క. ఇంతకుముందు ఆకులు మొత్తం రాలిపోయి మనకు క్రొత్త చిగురు వస్తుంది అనుకున్నాగా, ఇప్పుడు వచ్చేస్తుంది ఆ చిగురు అంతా కూడా. అలాగే ఈ మామిడి మొక్క కూడా చూడండి, పైన కొత్త చిగురు రావడం స్టార్ట్ అయింది. ఆ వీడియో చేసే ముందు మనకి ఆ చిగురు లేదు. చూడండి, చాలా గ్రీనరీగా చాలా బాగుంది చూడడానికి ఆ చిగురు. అలాగే మన బొప్పాయి చెట్టుకు కూడా బొప్పాయి కాయలు చూసారా, సైజ్ వచ్చాయి. త్వరలో మనం బొప్పాయి కాయలు కూడా కోసుకొని తిందాం. నేను వెయిట్ చేస్తున్నానండి ఆ బొప్పాయి కాయ తినడానికి. ఎందుకంటే బయట నుంచి కొనకుండా మన తోటలో పండిన కాయ నేను ఇంతవరకు ఎప్పుడూ తినలేదండి. అందుకని నాకు చాలా ఆశతో ఎదురు చూస్తున్నాను ఆ పండు కోసం. ఓకే అండి, మనకి తోటలో ఈరోజు చాలా పని ఉందండి. ఇప్పుడు పెద్ద మొక్కలన్నీ కూడా ఫ్రూటింగ్ స్టేజ్లో ఉన్నాయి. అలాగే చిక్కుడు మొక్కలు, చిన్న చిన్న కూరగాయ మొక్కలు ఉన్నాయండి. వీటన్నింటికి మనం ఈరోజు పుల్లటి మజ్జిగని స్ప్రే చేయాలి. ఆ వీడియోని కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి, చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.